Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన మనమందరం కూడా ఇస్లాం ధర్మంలో మన యొక్క పవిత్రమైన జీవితాన్ని సాగిస్తున్నాం. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. మన ముందుకి మొహర్రం యొక్క నెల పదవ తారీఖు అనగా యౌమి ఆషూరా అని చెప్పి మనమందరం కూడా గుర్తిస్తూ ఉంటాము. ఈ యొక్క రోజు గురించి, ఈ రోజు కన్నా ముందు రోజు అనగా తొమ్మిదవ రోజు, అంటే మొహర్రం యొక్క నెల తొమ్మిదవ రోజు అలాగే పదవ రోజు, ఈ రెండు రోజులు కూడా చాలా అంటే చాలా అపోహలు, ఇస్లాం ధర్మంలో లేని విషయాలు, ఇస్లాం ధర్మంలో లేని ఆచారాలు, పద్ధతులు, నిబంధనలు, నియమాలు ఇవన్నీ కూడా తీసుకువచ్చి ఇస్లాం ధర్మంలో లేని విషయాలను తీసుకువచ్చి ఇస్లాంలో ఉన్నాయి అని చెప్పి ఇస్లాం యొక్క రూపురేఖలు మార్చేస్తున్నారు. అల్లాహు తాలా ప్రతి ఒక్కరికి కూడా హిదాయత్ ప్రసాదించాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క అపోహలు ఏదైతే ఉన్నాయో వీటికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఎందుకు అంటే ఇది ఏదైతే వాళ్ళ చేతులతో వాళ్లే ఒక జెండాని కుట్టి, అలాగే ఒక శూలానికి ఆ యొక్క జెండాని కట్టి పీర్ల పండుగ అని చెప్పి వాటిని ఊరేగించి ఆ తర్వాత ఇంకా రకరకాల పనులు ఎలా చేస్తారు అంటే కనుక వాళ్ళ ముందు హైందవ సహోదరులు కూడా పనికిరారు. ఆ విధంగా ఇస్లాంలో వీటికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ ఈ పనులన్నీ కూడా చేసి ఒక అపోహని సృష్టించడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఒక హదీస్ వినండి. అది ఏమిటి అంటే, ఇస్లాంలో లేని విషయాన్ని ఎవరైతే తీసుకువచ్చి ఇది ఇస్లాంలో ఉంది అని చెప్పి చెప్తారో, దాన్ని ఆచరిస్తారో, దాన్ని పాటిస్తారో వాళ్ళు నరకంలోకి వెళ్తారు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా తెలియజేయడం జరిగింది. అలాగే మరొక విషయం కూడా వినండి. అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నారు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్-యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా. దీనికి అర్థం ఏమిటి అంటే, ఇస్లాం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితోనే పూర్తయిపోయింది. అంటే ప్రవక్త గారు ఏదైతే చూపించారో, నేర్పించారో, ఆచరించమని ఆజ్ఞాపించారో వీటితోనే ఇస్లాం అనేది పూర్తయిపోయింది. ఆయన వెళ్ళిన తర్వాత, ఈ భూలోకం నుండి వెళ్ళిన తర్వాత ఏదైతే కొత్త విషయాలు ఇస్లాంలోకి వస్తాయో వాటికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అల్లాహు తాలా తెలియజేస్తున్నారు. ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు మనం అర్థం చేసుకుందాము, అల్లాహ్ యొక్క మాట వినాలా, లేదంటే మా తాత ముత్తాతలు చెప్పిన మాట వినాలా, ప్రవక్త గారి మాట వినాలా, లేదంటే మన పెద్దలు చెప్పిన మాట వినాలా?
పెద్దలు అనేవారు ఏదైతే చెప్తారో ప్రతీది ఇస్లాంలో ఉంది అని కాదు. అలాగే పెద్దలు ఏదైతే చెప్పలేదో అది కూడా ఇస్లాంలో లేదని చెప్పి కాదు. ఏదైతే ప్రవక్త గారు చెప్పారో అది మాత్రమే దీని షరియాతులో ఉన్న విషయం. దాన్ని పాటిస్తేనే పుణ్యాలు అనేవి వస్తాయి. అంతే తప్ప మన పెద్దవారు చేశారు, మన కుటుంబీకులు చేశారు, మా తాత ముత్తాతలు చేశారు, మేము కూడా చెయ్యాలి, లేదంటే పాపానికి గురవుతాము, లేదంటే మా యొక్క ఇంట్లో అరిష్టం కలుగుతుంది, లేదంటే మా ఇంట్లో చాలా నష్టాలు వస్తాయి. ఇలాంటి విషయాలు ఎవరైతే చెప్తూ ఉంటారో వాళ్ళు ముస్లిం రూపాలలో ఉన్న ముష్రికులు, వాళ్ళు ముస్లిం రూపాలలో ఉన్న అల్లాహ్ని వ్యతిరేకించేవారు. ఎందుకు అంటే ఒక ముస్లిం అనేవాడు ఒక్క అల్లాహ్ని మాత్రమే ఆరాధిస్తాడు. ఎవరైతే అల్లాహ్ కాకుండా వేరే ఆరాధ్య దైవం కూడా ఉంది అని అంటారో వాళ్ళు ఇస్లాం నుండి వెంటనే తొలగిపోతారు. ఇది నా మాట కాదు, ఇది ఖురాన్ మాట, ఇది హదీస్ మాట, ఇది ధార్మిక పండితుల యొక్క మాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. హా, ఒక మాట, ఇది ఏదైతే ఆచరణ ఉన్నదో పీర్ల పండుగ అని చెప్పి చేయడం, అలాగే వాళ్ళ చేతులతోనే ఒక బొమ్మను తయారు చేసి అదే దేవుడు, అదే పీర్ల పండుగ అని చెప్పి వాళ్ళ పేరు మీద భోజనాలు పెట్టి, లేదంటే వాళ్ళ పేర్ల మీద షర్బతులు ఇచ్చి, అలాగే వాళ్ళ పేరు మీద ఇంకా ఏదైతే చేస్తూ ఉంటారో ఇవన్నీ కూడా ఇస్లాంలో లేని విషయాలు. ధార్మిక పండితులు చెప్పే విషయం ఏమిటి అంటే, మీకు చెయ్యాలి అని ఉంటే, మీకు పే మీరు పేదవారికి పంచాలి అని ఉంటే, మీరు పేదవారికి తినిపించాలి అని ఉంటే మొహర్రం రోజే ఎందుకు తినిపించాలి? వేరే రోజులు తినిపించండి, తప్పేమి లేదు, ఇబ్బంది ఏమి లేదు. కానీ మొహర్రం యొక్క నెల పదవ తారీఖే మేము చెయ్యాలి అంటే ఇస్లాంలో లేని విషయం. అలాగే హజరతే ఇమామి హుసేన్ రజీ అల్లాహు తాలా అన్హు గారి యొక్క మరణం యౌమె ఆషూరా యొక్క పదవ తారీఖు జరిగింది. ఆ యొక్క రోజుని ఆయన చనిపోయారు అంటే మనం సంతోషించాలి. ఎందుకు అంటే ప్రవక్త గారు చెప్పారు, ఈ రోజు చాలా పవిత్రమైనది, ఈ రోజుని అల్లాహు తాలా చా చాలా సంతోషిస్తున్నారు, ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండండి అని చెప్పి ప్రవక్త గారు మనకి సంతోషం వ్యక్తం చేయమని చెప్తే, మనం ఆ యొక్క రోజుని ఇమామే హుసేన్ రజీ అల్లాహు తాలాను గారు చనిపోయారు అని చెప్పి బాధాకరమైన రోజుగా, బాధాకరమైన నెలగా మార్చేశాము. నల్లబట్టలు వేసుకోవడం, అలాగే స్వీట్లు పంచడం. నల్లబట్టలు వేసుకునేది బాధకి సంకేతం, కానీ అదే నల్లబట్టలు వేసుకొని భోజనాలు తినిపించడం, అదే నల్లబట్టలు వేసుకొని పేదవారికి సహాయం చేయడం, అదే నల్లబట్టలు వేసుకొని ప్రతి ఒక్కరికి సంతోషంగా ఆహ్వానం పలకడం, మరి ఇవన్నీ కూడా ఏంటో ఒకసారి మీరే ఆలోచించాలి. ఇస్లాంలో లేని విషయాలు తీసుకురావడం, వాటిని ఆచరించడం ఇది చాలా పెద్ద నేరం, చాలా పెద్ద ఘోరమైన పాపం.
వీటన్నిటిని మీ ముందు తెలియజేయడం మా యొక్క ధార్మిక పండితుల యొక్క బాధ్యత. మా యొక్క బాధ్యతని మేము ఆచరిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. దీనికి ఎవరైనా వ్యతిరేకంగా ఉంటే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు తెలియక మీరు అటు ఇటు కాకుండా సతమతమవుతున్నారు అంటే ఇస్లాం అంటే ఏంటో మీకు మేము తెలియజేయడం జరిగింది. దీన్ని ఆచరించడం వలన మీకు లాభం తప్ప నష్టాలు అనేవి ఉండవు. నా ప్రేమ సోదర మహాశివులారా, మొహర్రం యొక్క పదవ తారీఖు ఏదైతే వస్తుందో ఆ రోజు ఎక్కువగా ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి, అల్లాహ్ని మెప్పించడానికి ప్రయత్నం చేయండి, అలాగే ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకి షరియాత్లో ఉన్న విషయాలు. లేని విషయాలు చేసి వాళ్ళ యొక్క శరీరానికి గాయాలు చేసుకోవడం, నల్లబట్టలు ధరించడం, మాంసాహారాలు తినకుండా ఉండడం, కింద పడుకోవడం, చెప్పులు వేసుకోకుండా తిరగడం, ఇంకా చాలా అంటే చాలా ఇవన్నీ కూడా మనం ఒకసారి గమనించుకుంటే ఇస్లాం ధర్మానికి వీటికి ఎటువంటి సంబంధం కూడా లేదు. అలాంటి పనులు చాలామంది సహోదరులు సహోదరిమణులు చేస్తూ ఉంటారు. దయచేసి గమనించి ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.